అందరికీ నమస్కారం, బీసీ బంధువులందరికీ. ఇప్పుడు మనము ఏంటంటే, మనం ఎక్కడా లేనిది మన భారతదేశంలో ఉన్నది ఒకటే ఉంది, అదొకటి కులం మాత్రమే. కానీ ప్రపంచంలో ఎక్కడైనా ఉండేది ఏంటంటే, ఉంటే కలర్ తోటి ఉంటుంది. కలర్ అంటే వాడి తెల్లగా ఉన్నాడా, నల్లగా ఉన్నాడా, దాన్ని బట్టి వివక్ష ఉంది. కానీ భారతదేశంలో మాత్రం కలరు కాకుండా, పొట్టి పొడుగు కాకుండా, ఆడవాళ్ళు మగవాళ్ళు కాకుండా ఇంకో వివక్ష కూడా ఉంది మన దగ్గర. అది ఎక్కడా లేనిది, ప్రపంచంలో ఎక్కడా లేని వివక్ష ఏంటంటే అది వర్ణ వివక్ష. వర్ణం అంటే ఇక్కడ కలర్ కాదు, కుల వివక్ష. ఈ కుల వివక్ష అనేది ఒక విధంగా ఏంటంటే, ఇప్పటి వరకు కూడా ఈ సాఫ్ట్వేర్ని యాంటీగా వైరస్ ఎవరు చేసిన వాళ్ళు ఎవరు లేరు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా. ఇప్పుడు మనం దానికి యాంటీవైరస్ తయారు చేసేసి దాన్ని సమూలంగా నాశనం చేద్దామని మనం ఇక్కడ మాట్లాడుకొని దాన్ని సమూలంగా నాశనం చేసి మన కావాల్సిన అధికారాన్ని, అది రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, చదువులో కానీ, ఏ విషయంలోనైనా కూడా మనకు మన హక్కులు మనం కోసం పోరాడాలని ఇక్కడ గుమిగూడాము. అయితే ఇంకో విషయం ఏంటంటే, మనకు ఇన్ని సంవత్సరాలైనా, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా మన కాన్స్టిట్యూషన్లో మాత్రం ఉంటుంది అందరికీ సమాన హక్కులని, అందరికీ సమానత్వము, అందరికీ విద్యా హక్కు ఉంది, అందరికీ ఆస్తి హక్కు ఉంది, అందరికీ మత హక్కు ఉంది, అందరికీ అన్ని హక్కులు ఉన్నాయి అంటారు. కానీ ఈ హక్కులు అనేవి సొసైటీకి వచ్చినప్పుడు అవి ఏ విధంగా వాటికి అన్యాయం జరుగుతుంది అనేది మనకు తెలుసు. ఎందుకంటే ఒక ఊర్లో కానీ, ఒక వీధిలో కానీ, ఒక దగ్గర ఉన్నప్పుడు కానీ బీసీలను ఏ విధంగా చూస్తున్నారు అనేది మనకు తెలుసు. అది ఏంటంటే ఒక తక్కువగా వాళ్ళు ఎంత తెలియగల వాళ్ళైనా, వాళ్ళ ఆర్థికంగా ఎంత డెవలప్ అయినా కూడా, ఏ అధికారంలో ఉన్నా సరే, ఏదైనా సరే, ఎక్కడున్నా నీకు అందరికంటే నువ్వు ఎక్కువ ఉన్నా సరే నీకు ఒక విధమైన వివక్ష అనేది ఉంది. అది సొసైటీలో ఉంది, ప్లస్ అధికారంలో ఉంది, ప్లస్ ఉద్యోగాల్లో ఉంది, ప్లస్ ఇంకోటి ఏంటంటే రాజకీయాల్లో ఉంది. రాజకీయాల్లో కూడా మన వాళ్ళు ఏంటి, ఎవరి దగ్గరకో వెళ్ళేసేసి అయ్యా మాకు అంటే పెద్ద బానిసలాగా దండం పెట్టి కింద కూర్చొని చేసి నాకే పదవి రాకపోద్దా అనే ఆలోచన ఉంది తప్ప మనందరం కలిసి పోరాడితే మనందరికి వస్తాయన్న ఆలోచన లేకుండా పోయింది. దాన్ని మనం ఖండించాలంటారు నేను.
ఇప్పుడు ఒక పార్టీ దగ్గరికి వెళ్ళేసేసి ఆయన దగ్గరికి వెళ్తే ఒక ఆయనకి రావచ్చు, సపోజ్ స్వర్ణకుమారికి రావచ్చు, లేకపోతే పెరుగు వెంకటరమణకి రావచ్చు, లేకపోతే రామారావు గారికి రావచ్చు. కానీ మూడు పార్టీల దగ్గర పోతే ముగ్గురు రావచ్చు. కానీ మనం పోరాటం చేస్తే అందరికీ వస్తాయి కదా, అన్ని కులాల వాళ్ళకి వస్తాయి కదా అనేది లేకుండా అది కూడా మన మానసిక బలహీనతకి కారణం అనుకుంటాను నేను. మన మానసిక బలహీనత ఏంటంటే, బానిసత్వానికి ఉదాహరణ ఏంటంటే మనమే కావాలి, వేరే వాడు కాకూడదు. ఇంకో విషయం కూడా గమనించాల్సింది ఏంటంటే మనల్ని తక్కువ చూసేది ఎస్సీ ఎస్టీలు కాదు, అగ్రవర్ణాలు కాదు, మనం మనమే తక్కువ చూసుకుంటున్నాం. నేను మాత్రం ఘంటాపదంగా చెప్తున్నది ఏంటంటే మన వాళ్ళు మన వాళ్ళే తక్కువ చూసుకుంటున్నారు, మన వాళ్ళు మన వాళ్ళే చేసుకుంటారు. కాబట్టి దీన్ని ఛేదించాలి ముందు. మన బీసీలలోనే తక్కువ, వీళ్ళు తక్కువ కులం వాళ్ళు, వీళ్ళు ఎక్కువ కులం వాళ్ళు, వీళ్ళనే భావన పోయిన రోజు మనమంతా ఒకటే అనే రోజు మాత్రమే మనం ముందుకు పోగలం, కానీ లేకపోతే లేదు. ఇప్పుడు వరకైతే ఉన్నది ఏంటంటే ఒక బీసీలలో ఉన్నది ఓన్లీ ఏంటంటే కూర్చుంటాం, మన దగ్గర కూర్చుంటాం, కాఫీ తాగుతాం, టీ తాగుతాం, లేకపోతే అన్నం తినగలం. కానీ కంచం పొత్తు మాత్రమే ఉంది, కానీ మంచం పొత్తు లేదు. మంచం పొత్తు ఎప్పుడైతే వస్తుందో అందరం ఒకటే అనుకుంటామో అప్పుడు మాత్రమే మనకు యూనిటీ వస్తుంది. అది రాని రోజు మాత్రం యూనిటీ అనేది అది మెల్లమెల్లగా వస్తుంది తప్ప అది యూనిటీ నేను అనుకోవడం ఏంటంటే ఈ 3 సంవత్సరాల్లో యూనిటీ రావడానికి ఏమేం చేయాలి అనేది ఆలోచించాలి తప్ప వస్తుందిలే నడుస్తుందిలే నడుస్తుంది అంటే ఇంకా 100 సంవత్సరాలు కూడా యూనిటీ రాదు. ఈ 3 సంవత్సరాల ఎలక్షన్ లోపల మనం యూనిటీ చేసి ఈ మన స్టేట్లోనే కాదు భారతదేశం మొత్తంలో కూడా మన వాళ్ళు ఏ విధంగా బీసీలను ఏ విధంగా ఐక్యపరచాలి, ఐక్యపరచడానికి ఏమేమి దోహదం చేస్తాయి, ఏమేమి వాటికి దూరం చేస్తున్నాయి, ఈ రెండు మనం చేసుకోవాలి. అంటే సమయాభావాలని ఇవన్నీ చెప్పట్లేదు, మనం మామూలుగా డిస్కస్ చేసుకునేటప్పుడు ఏమేమి చేస్తే ఏమేమి నేను మాట్లాడుకోవచ్చు. ఏంటంటే ఈ రెండు తెలుసుకుంటే మనం ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. ముందుకు పోవడానికి ఏ కారణం ఏవేవి కావాలి, ప్లస్ వెనక్కి పోతున్న వాటిని దూరం అవుతున్న వాటికి ఏమైనా రెక్టిఫై చేసుకున్న వాళ్ళని తెలిస్తే మనం పరుగు పందాల్లో ముందుకు పోతాం. ఇది ఒకటేమో వెనక్కి లాగుతూ ఉంటుంది, ముందుకు పోయేది ఆలోచన లేదు అన్నప్పుడు ఎక్కడ నిలబడితే అక్కడే ఉంటాం. ఇక్కడ ఈ చైర్లో కూర్చుంటే ఇక్కడే ఉంటాం. ముందుకు పోవడానికి అడ్డుపడుతున్నా దొలించుకోవాలి, వెనక్కి లాగుతున్నా అనేది వదిలేసుకోవాలి. ఈ రెండు చేయనంత కాలము మనం ఎన్ని చేసుకున్నా కూడా నేను ఇంతకుముందే చెప్పాను మీకు, ప్రతి రంగంలో కూడా వివక్ష ఉంది. ఆ వివక్షను మనం దాటుకుంటూ పోవాలంటే మనం ఎంత మనం ధైర్యంగా మనం ముందుకు పోతేనే ఆ వివక్షను దాటుకుంటూ వెళ్ళగలము, మన అధికారం చేరుకోగలము. ఇప్పుడు మీకు ఒకే పని ఒకే తప్పు చేసిన వాడికి కులాన్ని బట్టి మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా కూడా భారతదేశంలో ఒక తప్పు చేసిన వాడికి శిక్ష అనేది కులాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అది మనం రోజు పేపర్లో చదువుతున్నాము, టీవీలో వింటున్నాము, ప్రతి చోట వింటూనే ఉన్నాము. అది ఆర్థికంగానే కాకుండా కులాన్ని బట్టి కూడా ఇది న్యాయ వ్యవస్థలో ఉంది, కాన్స్టిట్యూషన్లో ఉంది. కాన్స్టిట్యూషన్లో లేకపోయినా కూడా అది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది మనకి. మరి ఇప్పుడు రాజకీయ నాయకులు, సీఎంలు, వీళ్ళందరూ మనకి ఈ వివక్ష ఎందుకు చూస్తున్నారు? మనకు కాన్స్టిట్యూషన్లో మనకు అథారిటీ లేదు కాబట్టి, మన కాన్స్టిట్యూషన్లో మనకు వీళ్ళకి ఈ విధంగా చేయాలని లేదు కాబట్టి ఏదైనా ఒకటే. ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో ఎస్సీ ఎస్టీలకు ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళ ప్రకారం ఉద్యోగాల్లో, రాజకీయాల్లో, ప్లస్ ఆర్థికంగా కూడా మీరు ఒకటి గమనించండి, ఆర్థికంగా కూడా మనకంటే ఎక్కువనే వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు ఆర్థికంగా? వాళ్ళ కాన్స్టిట్యూషన్లో ఉంది కాబట్టి వాళ్ళకి ఏంటంటే, బాబు మీ వంట వండిన దాంట్లో ఇంత పర్సెంటేజ్ వాళ్ళకి అన్నింటిలో పెట్టాలి అని అంటే వాళ్ళకి పెడుతున్నారు. మనకేంటి, మిగతా వాళ్ళందరూ తిన్న తర్వాత ఏదో ఇట్లా ఇసిరేస్తే దానికే మనం సంతోషపడుతున్నాం. లేదు మనకు 50% మేము ఉన్నాం, మాకు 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 సింహభాగం మాకే రావాలనే ఆలోచన లేని రోజులు ఈ విధంగానే ఉంటుంది అన్నమాట. మనకి మాకు మేము మా తర్వాతనే మిగతా వాళ్ళని చూస్తూ ఉంటే ఏంటంటే మన వాళ్ళకి ఏదో 2 గేదెలు ఇస్తున్నాం, 2 బర్రెలు ఇస్తున్నాం, 2 పందులు ఇస్తున్నాం, లేకపోతే 2 గొర్రెలు ఇస్తూనే అవుతుంది అంటారు. కానీ మిగతా వాళ్ళకు లేని ఇండస్ట్రీస్ పెట్టుకొని ఎన్ని రాయితీలు చూస్తున్నారు వాళ్ళు, కోట్ల కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు ఇండస్ట్రీస్లో అగ్రవర్ణాల వారు వాళ్ళు ఇండస్ట్రీ పెట్టేసేసి సబ్సిడీ రూపేణ, ట్యాక్స్ ఎగ్జామ్షన్ రూపేణ, ప్లస్ ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా వాళ్ళు ముందు డెవలప్ అవుతున్నారు. ఒక 100 కోట్ల ప్రాజెక్ట్ పెట్టుకుంటే వాడికి 30-40 కోట్ల రూపాయలు ఈజీగా ఈ విధంగా వస్తుంది. మరి ఏమంటారు, నీకు 2 బర్రెలు ఇస్తాం, లేకపోతే 2 గేదెలు ఇస్తాం, దాంట్లో ఒక 20,000 తగ్గితేనే మనకు అంత సంతోషపడుతున్నాం. ఇప్పుడు ఎవరి సొత్తు ఇదంతా? ఇప్పుడు ట్యాక్స్ కట్టిన సొత్తు మొత్తం ఎవరిది? అందరి ప్రజలది, వాళ్ళకి ఒకరికే కాదు కదా. ఇంకా ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా మనకు తెలియని రకాలుగా ఇప్పుడు కొంచెం కొంచెం చదువుకొని మనం ముందుకు వస్తూ ఏం జరుగుతుంది అన్యాయం అని తెలుసుకుంటున్నాం తప్ప, అసలు మనకు తెలియకుండా ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా మనం మోసం చేస్తున్నారు. ఎన్ని మోసాలు చేసి వాళ్ళు డెవలప్ అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే మన బ్రదర్స్, ఎస్సీ బ్రదర్స్ అంటే వాళ్ళకి కాన్స్టిట్యూషన్ ప్రకారం ఉంది వాళ్ళు డెవలప్ అవుతున్నారు. ఇక మన పరిస్థితి ఏంటి మరి?
ఇప్పుడు చివరి పాయింట్కి వచ్చేది ఏంటంటే మనకు 42% మనకు ఇస్తానని సీఎం గారు చెప్పారు. ఓకే, ఆ 42% సీఎం గారు అనౌన్స్ చేస్తారు, క్యాబినెట్లో అప్రూవ్ అవుతుంది, అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిస్తారు. పంపించిన తర్వాత అక్కడి నుంచి మనకి ఇంకోటి ఏంటి, సెంట్రల్ గవర్నమెంట్లో దానికి షెడ్యూల్లో పెట్టిన తర్వాతనే మనకు అథారిటీ వస్తుంది. ఎందుకంటే తమిళనాడులో వాళ్ళకి 63% ఉన్నా కూడా వాళ్ళకి ఎందుకు ఇంప్లిమెంట్ అవుతుంది, వాళ్ళకి షెడ్యూల్లో పెట్టారు కాబట్టి అవుతుంది. నాకు తెలిసి మనకేంటంటే మన వాళ్ళు ఇక్కడి నుంచి అసెంబ్లీ నుంచి పంపించగానే మన వాళ్ళు వేరే వాళ్ళతోటి కోర్టులో ఇస్తారు, 42% మీకు అదే స్క్వాష్ చేయిస్తారు. ఓట్ల కోసం ఏమేమో 42% అని అసెంబ్లీలో తీర్మానం చేస్తారు, క్యాబినెట్లో తీర్మానం చేస్తారు, అక్కడ పంపిస్తారు. అక్కడ పంపించి ఎక్కడ మన సెంట్రల్ గవర్నమెంట్లో అప్రూవ్ అయ్యి ఇచ్చిన తర్వాతనే కదా మనకి ఇంప్లిమెంట్ అయ్యేది. కానీ అది ఆ ప్రాసెస్లో కూడా కొన్ని రోజులు మనకు తినడానికి వాళ్ళు ఏమన్నా అవకాశం ఇస్తారంటే ఇవ్వరు నాకు తెలిసి. ఇదే ఒక ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో అప్రూవ్ అయ్యి వచ్చేంత వరకు కూడా మనల్ని ఈ విధంగా అనుభవించడానికి వాళ్ళు సహకరిస్తారంటే సహకరించరు. నాకు తెలిసి ఏంటంటే రెండో రోజు మూడో రోజు ఎవరితో పిల్లే ఇస్తారు, కోర్టులో ఇస్తారు, స్క్వాష్ చేయిస్తారు. కాబట్టి ఎన్ని జరగకుండా ఏంటంటే మనం అందరం యూనిటీగా ఉండి స్క్వాష్ చేయకుండా కోర్టులు కాకుండా ఈ విధంగా మనం సంఘటితంగా ఉండి ఇవన్నీ ఎదుర్కొంటేనే మనం ముందుకు పోతామని చెప్పేసి నేను ఎందుకంటే ఎక్కువ టైం తీసుకోకుండా నేను ఇంతటితో ముగిస్తున్నాను.